సంహారం చేసింది. కాబట్టి మనం కూడా ఏం చేయాలి? ఎక్కడైతే అధర్మం కనిపిస్తుందో ఖచ్చితంగా అక్కడ యుద్ధం చేయాలి. ఏం చేయాలి? యుద్ధం చేయాలి. ఏం చేయాలి? దేంతో? ఏమి ఇట్లా ఆయుధాలు పట్టుకొని కాదు, ఏ ఆయుధం లేకపోయినా ఇదే ఆయుధం ఉంది, దీంతో యుద్ధం చేయాలి. మన జోలికి అన్య మతస్థులు ఏదైనా జరిగినా కూడా
ఇబ్బంది కాకుండా మన హిందూ ధర్మ రక్షాన్ని మనం కాపాడుకోవాలి ఖచ్చితంగా. గాజులు వేసుకుంటే అయ్యో ఇప్పుడు గాజులు వేసుకుంటే స్టైల్ కాదు, ఇప్పుడు జడలు వేసుకుంటే స్టైల్ కాదు, ఇది కాదు నేర్పాల్సింది. బొట్టు పెట్టుకోవాలి ఖచ్చితంగా. కేకులు కట్ చేసుడు బంద్ చేయాలి ఫస్ట్. రత్నాలపల్లె గ్రామంలో కేకులు కట్ చేయొద్దు.
దీపాలు పెట్టుర్రి.
రత్నాలపల్లె గ్రామంలో కేకులు కట్ చేయొద్దు. మీలో మొదటి మార్పు అదే. న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవద్దు. ఉగాది పండుగని మనకు తెలుగు సంవత్సరం. మన సంవత్సరాలు ఎప్పుడు మొదలవుతాయి? చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం,
శ్రావణ మాసం,
ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం. ఈ మాసాల పేర్లు కూడా చిన్నపిల్లలకు వచ్చి ఉండాలి. అందరు చదువుకున్న తల్లులే కదా. తెలుగు సంవత్సరాలను నేర్పించండి, తెలుగు మాసాల పేర్లు నేర్పించండి, తెలుగు వారాల పేర్లు నేర్పించండి. నిత్యము కూడా స్నానం చేసిన తర్వాత పది నిమిషాలు మీ కులదేవత నామస్మరణ చేసుకోండి. ఇంట్లో కులదేవత నామస్మరణ అంటే ఏంటో మాకు తెలియదంటే దిగంబర దిగంబర అయినా పది నిమిషాలు నామస్మరణ చేసుకోవాలి. అయితే ఇంట్లో ప్రశాంతత అనేది ఉంటుంది. లేకపోతే ఇప్పుడు నాలుగు రూములు ఉంటే నాలుగు బెడ్లు, నాలుగు ఫోన్లు, కథం. పెద్ద మనిషి ఉన్నాడు టీవీ ముందర ఉంటాడు,
పిల్లలు ఉన్నారంటే రూమ్లో ఉంటారు.
ఇది కాదు, ఇది కాదు మన భారతీయ సంస్కృతి. అందరు కలిసి కట్టుగా భోజనం చేయాలి. ఎంత మంది ఉంటే అంతమంది భోజనాల టైంకి చేరుకోవాలి. ఆ రకంగా ఉండాలి. నువ్వు ఎప్పుడైనా తిను, నేను ఎప్పుడైనా తింటా, ఇది కాదు మన ప్రేమ. మన ప్రేమ అంటే ఎక్కడ ఉంటుంది? భోజన టైంలోనే ఉంటుంది. అక్కడ కరెక్ట్ సెట్ అయిపోవాలి. అయితే అంత మిగతా అంతా కూడా అనుకూలిస్తుంది. కుటుంబ వ్యవస్థ అనేది దెబ్బతినకుండా ఉంటుంది. ఓకేనా?
జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ.
జై
నువ్వేనా మేము.